అమ్మా ఎంత మాట అన్నావు జగనన్న నువ్వు. పోలీసులే గుడ్డలోడు తీసి పెడితే రేపు ప్రజలు అన్నారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మనల్ని ప్రజలు, సామాన్య ప్రజలు మనల్ని ఏం చేస్తారు అని చెప్పేసి ప్రజలు ఆలోచించుకుంటారన్నా. ఇప్పుడైతే పదకొండు సీట్లు వచ్చినాయి, రేపు అవి కూడా రావు. ఇప్పుడైతే ప్రతిపక్ష హోదా కూడా లేదు, రేపు అది కూడా రాదు అసలు. నువ్వు ఎమ్మెల్యే అవుతావు కూడా అవుతావో లేదో కూడా డౌట్గా ఉంటుంది. ఇలా మాట్లాడబాక, మంచిగా మాట్లాడు. వంశీని అరెస్ట్ చేశారంటే రీజన్ ఉందన్నా. అంతకుముందు దళితుడి పైన అక్రమంగా కేసులు పెట్టి కొట్టి ఇబ్బందులు పెట్టి కిడ్నాపులు చేసి ఆ టీడీపీ కార్యాలయాన్ని ధ్వంసం చేసినందుకు కదా పోలీసులు అరెస్ట్ చేసిందే. గమ్ము కొడుకుని ఏంది ఎన్ని మాట్లాడుతావు నువ్వు? పోలీసులు బట్టలు ఎవరు చేస్తారు అవన్నీ మాట్లాడుతూ మాట్లాడబాకన్నా, ప్రజలు వింటా ఉండరు అన్నీనా. ఈసారి పదకొండు ఈసారి.
ఓయమ్మే సీత, ఏంది మే నువ్వా ఉత్త జగనన్నయ్య మాత్రమే చూస్తా ఉండటం ఈ మధ్య వీడియోలా? లోకేష్ బాబు వీడియోలు చూడటంలా, అచ్చెన్నాయుడు వీడియోలు చూడటంలా, చంద్రబాబు నాయుడు వీడియోలు చూడటం ఎవరు పంపించటంలా నీకా? నీకు పంపించేది ఎవడో కానీ వాడు సక్రమంగా లేడు మే. మంచోడిని పెట్టుకో నువ్వు పంపించేదానికి. వాళ్ళు కూడా చాలా బాగా ఎక్కువ మాట్లాడున్నారు తెలుసా. అచ్చెన్నాయుడు అయితే వాళ్ళు ఆడదానికి చెప్పకూడదు నీకు, పోలీసు వాళ్ళని పట్టుకుని దేనికి దెంగి తినడానికి వచ్చారా అని అరిచాడు తెలుసా. లోకేష్ అయితే ముండమోపోళ్ళు అని అడుగున్నారు పోలీసు వాళ్ళని. అదే చంద్రబాబు నాయుడులా డిఎస్పీలకి ఎస్పీలకి సహకరించొద్దండి, వాళ్ళు కాకి బట్టలు వేసుకొని ఉగ్రవాదులు అని అన్నాడు మే చంద్రబాబు నాయుడు పోలీసు వాళ్ళనే. ఆ వీడియోలు కూడా చూడు నువ్వు, ఓన్లీ జగన్ అన్నయ్య మాత్రమే చూస్తే ఎట్టా? సరే ఈసారి పదకొండు కూడా రావంటున్నావే, రెండు దగ్గరలో పోటీ చేసి ఓడిపోయిన వాళ్ళే డిప్యూటీ సీఎంలు అయినారు. అట్లాంటిది నూట యాభై ఒక్క మందిని గెలిపించుకున్న వాళ్ళు మళ్ళీ ముఖ్యమంత్రి కావడంలో పెద్ద తప్పు లేదు. నువ్వు చూడాల్సిన ఎన్ని కాదు మే, జనాల్లోకి బోసులు ఇప్పుడు ఏమేం పథకాలు అమలు కావట్లేదు అవన్నీ చూడాలా. ఇంకా కూర్చొని సేమ్ భజన చెక్క కొట్టుకుంటా ఉంటే ఎట్టమే దాని అమ్మ బడవా. పోపో వనజాక్షి అనే ఎంఆర్ఓని జుట్టు పట్టుకొని లాగిన చింతమనేని ప్రభాకర్ని లోపలేయాలి అని చెప్పి టీడీపీ ఆఫీస్ ముందు కూర్చొని ఆడోళ్ళకి ఆడోళ్ళకి సపోర్ట్గా వనజాక్షికి సపోర్ట్గా మాట్లాడిపో నువ్వు సపోర్ట్గా. అయ్యి సరేగానే పోయి ఎకరా తొంభై తొమ్మిది పైసలకి ఇస్తా ఉన్నా అంటే లోకేష్ బావా, పోయి ఒక పది ఎకరాలు కొనుక్కొని ఆ మామిడికాయ తోట వేసుకోకూడదా? బాగా మామిడికాయలు అమ్ముకోవచ్చు నువ్వా. సలీసుగా ఇస్తున్నారు ఇప్పుడు భూములు ఆంధ్రప్రదేశ్లో, నీకు తెలవదా? పోయి వ్యవసాయం మొదలు పెట్టుకో, కొనుక్కోపో మే, మీ ప్రభుత్వమే కదా. నీకు తెలవటం లేదు కానీ ఆడవాళ్ళందరికీ, పిల్లకాయలందరికీ, నిరుద్యోగులందరికీ చంద్రబాబు నాయుడు మీద, లోకేష్ మీద కంటే కూడా నీలాంటి పులి సీత మీద, ఆర్పి గాడి మీద, సీమరాజు గాడి మీద నిండా ఏడదాకున్నది. మీరు గనక జనాల్లోకి పోయి మీటింగ్ పెట్టారంటే ఉంటుందమే మీకు భజన, చెక్క భజన. జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడో లేదో నీకు అనవసరం గాని ఇప్పుడు మీ పరిపాలన దౌర్భాగ్యంగా ఉన్నది, దరిద్రంగా ఉన్నది. జనాల్లోకి పోయి గ్రౌండ్ లెవెల్లో రిపోర్ట్ కనుక్కొని మంచి వీడియోలు చేస్తూ సపోర్ట్ చేయి మీ కూటమి ప్రభుత్వానికి, జనాలకు సమాధానం చెప్పు.